అమ్మగారు అమ్మగారు అమ్మగారు,
ఏ కుక్కలేం దొరుకుతున్నాయా?
అది కుక్కని చూసేప్పుడు భయపడ్డద్రామ్, అదే ఎవరినో తరుముకుంటూ వచ్చుంటది.
ఓ
అది కాదమ్మగారు, మీకు విషయం చెప్పాలని పరిగెత్తుకుంటూ వచ్చా.
ఏంటిది?
అదా, మన అపార్ట్మెంట్ ప్రెసిడెంటు మన అపార్ట్మెంట్లో ఉన్న పెళ్లి జంటలందరి పెళ్లి ఫోటోలు అడుగుతున్నాడంట. ఏదో యానివర్సరీకి ఏదో ఫ్రేమ్లో వేస్తాడంట. అది ఇవ్వకపోతే 5,000 పెనాల్టీ అంట.
అబ్బు.
అయిపోయిన పెళ్ళికి మేళాలెందుకు?
ఏందది?
సామెత చారు.
ఓ,
అయినా వాడు ఏది పడితే అడిగితే కట్టేస్తావా ఏంటి? మనల్ని అడిగినప్పుడు చూసుకోవచ్చులే.
అపార్ట్మెంట్లకి ఇవన్నీ తప్పవు రామ్.
అరే తప్పవంటే ఎలాగ? ఇప్పుడు ఆ ఫోటోలని ఎక్కడున్నాయి? అవన్నీ మన ఊళ్ళో ఉన్నాయి కదా.
గా పెన్ డ్రైవ్లు ఉన్నాయి కదా.
ఆ పెన్ డ్రైవ్ పోయినసారి మీ అమ్మ వచ్చినప్పుడు ఇచ్చా అని చెప్పారు కదా అమ్మగారు.
మస్తు గుర్తుపెట్టుకున్నా చారు.
మరి చారు అంటే ఏమనుకున్నారు? చారు చాలా రేరు.
సరే సర్లే, ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు.
ఈయనకు నేను తోపని కుళ్ళు. చేసేదేముంది, మళ్ళీ పెళ్ళే.
మళ్ళీ పెళ్ళా?
మళ్ళీ పెళ్ళా? అమ్మబోతే అడవి కొనబోతే కొరివిలాగుంది ఇది.
ఏయ్ నీ సోది సామెతలు నువ్వు ఆపా.
ఒక ఐడియా సార్, మీరిద్దరు ఇప్పుడు మామూలుగా దండలు మార్చుకోండి. నేను ఆ గీతాంజలి ఫోటో స్టూడియోతో మాట్లాడి గ్రాఫిక్స్లో మంచి చేయిస్తా.
ఏ ఇప్పుడు ఆ ఫోటోలు గ్రాఫిక్స్ అంటే ఖర్చు ఎక్కువ.
నేనున్నాను కదా అయ్యగారు.
అబ్బు
వాళ్ళు నీకు తెలుసా చారు?
అంటే అప్పట్లో వాళ్ళ ఇంట్లో పనిచేసేదాన్ని. నేను బేరమాడి ఓ 200కు తెప్పిస్తా.
సరే.
ఓకే.
అయితే నేను వాట్సాప్లో లిస్టు పంపిస్తాను, ఆ లిస్టు తీసుకొచ్చేయండి. పంపించిన.
ఇదేంటిది? పైజమా, కుర్తా, టోపీ, చెప్పులు, కళ్ళజోడు, దండలు, బట్టలు. ఏ ఏందిది ఇంత ఖర్చా? ఇదిగో నా మాటిని, ఇంత ఖర్చంతా ఎందుకులే, అదే స్టూడియో వారితో మాట్లాడి గ్రాఫిక్స్లో దండలు డ్రెస్సులు మార్పించకూడదు.
చిచ్చి, ఇంత పిసినారోళ్ళేంటి అయ్యగారు మీరు?
ఏలే
సరే పోయి బట్టలు మార్చుకొని రాపండి ఫస్ట్.
సార్ సర్లే.
చిచ్చి, ఆ బట్టలు చూడండి, కొంచెం కొత్త బట్టలు వేసుకోవచ్చుగా.
ఏయ్ ఈ ఫోటోలకి ఇవే ఎక్కువ. ఎలా
మీరు కకృతి కరెంట్ అడ్రస్లా ఉన్నారు.
అనే బాగుందిలే చెప్పు.
చేయి పెట్టండి, చేయి పెట్టండి. నవ్వండి అయ్యగారు. ఈ పళ్ళతో ఈ చెయ్యి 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 మీద వేయండి అమ్మగారి మీద.
ఓ
ఒకరి మీద ఒకరి మీద ఒకరు చేతులు పెట్టుకోండి. నవ్వండి అయ్యగారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి, వస్తా. అమ్మగారు కింద పడిపోయింది. ఫోటోలు బాగొచ్చుంటే చూద్దాం, ఆగండి.
ఏంటిది? ఏవి ఏవి?
ఒక్క నిమిషం, వెంటనే వస్తానే.
రే చారు, ఏ చారు.
ఏ చారు చూపించెళ్ళు.
అమ్మా
అవును, ఈ ఫొటోస్ ఎవరికి ఇవ్వాలంట?
ఆ సౌమ్యను అడుగు.
హలో సౌమ్య గారు, ఈ పెళ్లి ఫొటోస్ ఎవరికి ఇవ్వాలి?
పెళ్లి ఫొటోసా?
అది చారు అట్లనే చెప్పింది కదా.
ఓ చారునా? హా, ఒక అనాథ జంటలకి పెళ్లి చేస్తే గిఫ్ట్ ఇస్తారంట.
అనాథ జంట.
అసలు ఈ గేమ్ షో వాళ్ళకి ఏం పని ఉండదు. ముందు నన్ను అడిగితే నేను ఇవ్వనని చెప్పాను. అందుకే మీ దగ్గరకు వచ్చింది అనుకుంటా.
చెప్తా పెట్టు, నువ్వు ఫోన్ పెట్టు.
పట్టు పట్టు గిఫ్టే పట్టు, కొత్త జంట ఫోటోలే.